మీ అందరూ ఒకటి గమనించాలి. ఈరోజు అన్నమలై గారు ఎందుకు వచ్చారు? వారు ఉద్యోగ విరమణ ఎందుకు చేసినారు? ఇంకా సర్వీస్ ఉండగా ఈ దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధాని చేయడానికి saidireddy గారి విజయం కోసం రావడం జరిగింది. అవునా కాదా? ఇప్పుడు జరుగుతున్న యుద్ధం ఇది మున్సిపల్ ఎన్నికలు కావు, సర్పంచ్ ఎన్నికలు కావు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికలు కావు, దేశ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు, మన భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. అంటే ఈరోజు ధర్మం పక్షాన నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి saidireddy గారి విజయం కోసం అన్నమలై గారు వచ్చారు. ఈరోజు మనమందరం కూడా మరి ఈరోజు ఒక ఈ కార్యక్రమం ముగించిన తర్వాత ఒక ఆశ ఆశయంతో నరేంద్ర మోడీ గారు మరి ఈరోజు ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నారు. మరి ఈరోజు పార్లమెంట్ సభ్యులుగా saidireddy గారు గెలిస్తే నిరుద్యోగులైన యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడానికి, పరిశ్రమలు రావడానికి saidireddy గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ నుండి ఈరోజు బస్సు రేట్లు ఏ రకంగా ఉన్నాయో మీకు అందరికీ తెలుసు. ఎన్నిసార్లు బస్సులు ఛార్జీలు పెంచారో టీఆర్ఎస్ ప్రభుత్వం మీకు తెలుసు. ఈరోజు హైదరాబాద్ నుండి విజయవాడ వరకు రైల్వే మార్గం కావాలంటే saidireddy గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరందరూ కూడా ఆలోచించాలి. హైదరాబాద్ నుండి విజయవాడ వరకు నేషనల్ హైవే మీద సర్వీస్ రోడ్డు కానీ అండర్ పాస్ నిర్మాణం జరిపించి ప్రాణాలు కోల్పోకుండా కాపాడాలంటే saidireddy గారిని ఎంపీగా గెలిపించాలి. అందుకే ఈరోజు saidireddy గారు ఎమ్మెల్యేగా మనం ఓడిపోయాం. అసత్య ఆరోపణలతో కాంగ్రెస్ పార్టీ, టిఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారం వల్ల ఈరోజు saidireddy గారు గెలిస్తే నేను ఎమ్మెల్యేగా గెలవని లోపు ఈరోజు saidireddy గారు ఒక కుడి భుజంగా ఈ సూర్యాపేట అభివృద్ధే కాదు, పార్లమెంట్ అభివృద్ధి కోసం saidireddy గారి విజయ విజయాన్ని కాంక్షిస్తూ రేపు పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమవుతుంది. కానీ ఏడు గంటలకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కుటుంబాలు, స్నేహితులు, బంధువులు అందరూ పదిన్నర వరకు ఓటేయాల్సిన అవసరం ఉంది. saidireddy గారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి ఈ దేశంలో ధర్మాన్ని కాపాడడానికి మీ అందరూ కూడా మరి సహకరించాలని, ఆశీర్వదించాలని, మీ మద్దతు తెలియజేయాలని, saidireddy గారి విజయం కోసం పనిచేయాలని కోరుకుంటూ.
మాతాకి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
మన పార్లమెంట్ అభ్యర్థి saidireddy గారు మాట్లాడతారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.